కర్ణాటకకు చెందిన I A S Rohini Sindhuri, I P S Roopa మౌద్గిళ్లపై supreme court అసంతృప్తి వ్యక్తం చేసింది. ఉన్నత పదవుల్లో ఉన్న మీరు ఇలా సోషల్ మీడియాలో తిట్టుకొని కోర్టుకు రావడం ఏంటి? మంచి భవిష్యత్తు ఉన్నవారు ఒకసారి ఆలోచించి మీకు మీరుగా సమస్యను పరిష్కరించుకోండి అని సలహా ఇచ్చింది న్యాయస్థానం. అంతేకాదు, మొండి పట్టుదలతో ఏదీ సాధ్యం కాదు, ఆలోచించి మీకు మీరుగా సమస్యను పరిష్కరించుకోండి. ఒకరిని ఒకరు కించపరుచుకొని సోషల్ మీడియాలో తిట్టుకొని పలుచన అవ్వడం వల్ల నేటి యువతకి, సమాజానికి మీరేం సందేశం ఇస్తున్నారని న్యాయమూర్తి సీరియస్ అయ్యారు. ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటని నిలదీశారు. ఇకనైనా నెలలోపులో మీరు సమస్యను పరిష్కరించుకోండని రోహిణి, రూపాలకు సలహా ఇచ్చింది న్యాయస్థానం. అయితే అసలు వీరి వివాదం ఏంటో తెలిస్తే మీరు కూడా షాక్ అవుతారు. ఎందుకంటే ఇద్దరు పేరున్న సీనియర్ ఆఫీసర్లు బజార్లో పడి కొట్టుకోవడం ఏంటని మీరే ఆలోచిస్తారు. రూపా మౌద్గల్ రెండు వేల బ్యాచ్కి చెందిన ఐపీఎస్ ఆఫీసర్. ఇక రోహిణి సింధూరి మన తెలుగు అమ్మాయే. ఈమె రెండు వేల తొమ్మిది batch I A S officer. I P S Roopa రెండు వేల నాలుగులో కోర్టు ఉత్తర్వులను ధిక్కరించారని నాడు ఏకంగా మధ్యప్రదేశ్ సీఎంగా ఉన్న ఉమాభారతిని అరెస్టు చేసి సంచలనం సృష్టించారు. ఈద్గా మైదానంలో జెండా ఆవిష్కరణ చేసేందుకు వచ్చిన సీఎంని అరెస్టు చేసి పాపులర్ అయ్యారు ఐపీఎస్ రూపా. అలా ఓవర్ నైట్లో స్టార్ అయ్యారామె. ఇక సింధూరికి కూడా సిన్సియర్ ఆఫీసర్ అనే పేరుంది. ఆమె హసన్ జిల్లా డిప్యూటీ కమిషనర్గా పనిచేసిన సమయంలో ఇసుక మాఫియాపై ఉక్కుపాదం మోపారు. అంతేకాదు, దేవగౌడ కొడుకు రేవన్నను కూడా ఆమె ఢీ కొట్టారు. అయితే స్థానిక ఎమ్మెల్యే సారా రమేష్తో ఇసుక మాఫియా విషయంలో వివాదం తీవ్రమైంది. రోహిణి తన పరిధిదాటి వ్యవహరిస్తున్నారని మీడియా ముఖంగానే ఫైర్ అయ్యారు నాటి ఎమ్మెల్యే రమేష్. ఇటు రోహిణి కూడా నిబంధనలను ఉల్లంఘిస్తే తాను చూస్తూ ఊరుకోనన్నారు. ఆ తర్వాత నాటి ప్రభుత్వం నుంచి రోహిణికి బదిలీ తప్పలేదు. కానీ వివాదం మాత్రం ముగియలేదు. ఎందుకంటే వివాదం జరిగిన కొన్నాళ్లకు తన బద్ధశత్రువైన సారా రమేష్తో కలిసి ఒక రెస్టారెంట్లో రోహిణి సింధూరి కూర్చుని మాట్లాడుతున్న ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక్కడ నుంచి విరోధం మొదలైంది. అంతకుముందు రూపాకు ఎక్కడ రోహిణి మీద కోపం ఉందో తెలియదు, కానీ ఈ ఫోటోపై తీవ్ర వ్యాఖ్యలు చేశారామె. ఐఏఎస్ రోహిణి ఇక్కడ కూర్చొని ఎమ్మెల్యేతో మ్యాటర్ సెటిల్ చేసుకుంటుందా అంటూ కామెంట్ చేశారామె. ఒకప్పుడు ఎమ్మెల్యేపై తీవ్ర విమర్శలు చేసిన ఆమె ఇప్పుడెందుకు మాట్లాడుతుందని ప్రశ్నించారు. అంతేకాదు, రోహిణిపై మరికొన్ని తీవ్ర విమర్శలు చేశారు I P S Roopa. I A S officer D K S Ravi ఆత్మహత్యలో కూడా ఈమెకు భాగం ఉందని సంచలన ఆరోపణలు చేశారు. ఆత్మహత్యకు ముందు చివరిసారిగా రోహిణికి మెసేజ్ చేశాడని ఆరోపించారు ఆమె. ఆ తర్వాత వేర్వేరు ముగ్గురు ఐఏఎస్ అధికారులతో రోహిణి క్లోజ్గా ఉన్న ఫోటోలను సోషల్ మీడియాలో పెట్టారు. తర్వాత కొంతమంది ఐఏఎస్లతో సన్నిహితంగా ఉందంటూ మరికొన్ని ఫోటోలు పెట్టి డిలీట్ చేశారు ఐపీఎస్ రూప. కానీ అవేంటవనేది తెలియదు. ఇది మాత్రమే కాదు, అవినీతి ఆరోపణలు కూడా చేశారు రూప. ఇన్వాల్వ్ అయ్యారని, ఆ భూమిని లాక్కున్నారని ఆరోపించారు. ఇవి కాకుండా కరోనా సమయంలో చామరాజ్ నగర్ ఆసుపత్రిలో ఆక్సిజన్ లేక ఇరవై నాలుగు మంది చనిపోవడం ఆమె నిర్లక్ష్యమే. బాధ్యత గల అధికారిగా ఉండి ఆక్సిజన్ సరఫరాను కూడా చేయలేకపోయారని ఆరోపించారు ఐపీఎస్ రూప. మరోవైపు మైసూరు డిప్యూటీ కమిషనర్గా ఉన్న శిల్పానాగ్ అనే మరో ఆఫీసర్ కూడా రోహిణిపై తీవ్ర విమర్శలు చేశారు. అయితే సోషల్ మీడియా వేదికగానే రోహిణి కౌంటర్ ఇచ్చారు.
రూపా మానసిక ఆరోగ్య పరిస్థితి బాగోలేదు. సోషల్ మీడియాలోని జనరల్ ఫోటోలను సేకరించి తన పరువు తీసేందుకు ప్రయత్నించారని, తాను లీగల్ యాక్షన్ తీసుకుంటానని మీడియాకు విడుదల చేసిన లేఖలో చెప్పారు ఐఏఎస్ రోహిణి. ఇక తన ప్రైవేట్ ఫోటోలను బయట పెట్టడం సర్వీస్ రూల్స్కు విరుద్ధం, వీటిపై కూడా తాను చర్య తీసుకోవాలని కోరుతానని హెచ్చరించారు ఐఏఎస్ రోహిణి. మరోవైపు రోహిణి భర్త కూడా రూపపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇంత రచ్చ జరిగినా మీరెందుకు ఈ సీనియర్ అధికారులను ఆపలేకపోయారని ఏకంగా ప్రధాని కార్యాలయం ఇన్వాల్వ్ కావాల్సి వచ్చింది. నాటి సీఎంగా ఉన్న బసవరాజ్ బొమ్మైను ప్రశ్నించింది పీఎంఓ ఆఫీస్. ఆ వెంటనే వీరిని సీఎస్ దగ్గరికి పిలిపించి వార్నింగ్ ఇప్పించారు ముఖ్యమంత్రి. మరోసారి ఇలాంటి పరువు తీసే పనులు చేయొద్దని పోస్టింగ్ ఇవ్వకుండా బదిలీ చేశారు నాడు. ఆ తర్వాత రోహిణి సింధూరి కోర్టుకు వెళ్లారు. తనకు కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలంటూ రోహిణి కోర్టులో పిటిషన్ వేశారు. మరోవైపు తనపై రోహిణి పెట్టిన కేసును కొట్టేయాలని రూప కూడా సుప్రీంకు వెళ్లారు. అయితే ఉన్నత పదవుల్లో ఉండి ఇలా సోషల్ మీడియాలో ఒకరినొకరు కించపరచుకోవడంపై సుప్రీం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. రోహిణిపై పెట్టిన సోషల్ మీడియా మెసేజ్లను డిలీట్ చేయాలని రూపను ఆదేశించింది న్యాయస్థానం. నెలలో మీకు మీరుగా మాట్లాడుకొని సమస్యను పరిష్కరించుకోవాలి, ఇలా చిన్నపిల్లల్లా పట్టుదలకు పోవద్దని సూచించింది. కానీ తమకు సారీ చెప్పే వరకు వదిలిపెట్టనని రోహిణి చెబుతోంది. మరో నెల రోజుల్లో వివాదం ముగుస్తుందా లేదంటే సుప్రీంకోర్టు తీర్పిస్తుందా అనేది వేచి చూడాల్సిందే. మరోసారి ఇద్దరు పేరున్న అధికారుల పంచాయతీ కర్ణాటకలో హాట్ టాపిక్గా మారింది.